మీ ఇంటి నెలవారీ ఖర్చుల్లో కరెంటు బిల్లు ప్రధాన భాగం వహిస్తుందా? ఇప్పుడు పీఎం సూర్యఘర్ యోజన ద్వారా కరెంట్ బిల్లుపై పొదుపు సాధ్యం. ఇది నిజం.
ఈ పథకం కింద మీ ఇంటి పైన మూడు కిలోవాట్ల సోలార్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా నెలకు నాలుగు వందల యాభై యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ని పొందవచ్చు.
అంతేకాకుండా మీరు ఉపయోగించని అదనపు కరెంట్ను APEPDCL కు అమ్మడం ద్వారా ఆదాయం కూడా పొందవచ్చు. ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ ద్వారా సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకుంటే ఖర్చు కూడా తగ్గుతుంది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం. బిల్లులు భారాన్ని తగ్గించుకోండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. ఇప్పుడు మీ ఇంటిని చిన్న పవర్ ప్లాంట్గా మార్చుకునే సమయం ఆసన్నమైంది. వెంటనే అప్లై చేయండి. W W W dot P M Suryaghar dot G O V dot I N లేదా W W W dot A P eastern power dot com login అవ్వండి.